దేవునికి స్తోత్రం. ఈరోజు సంరక్షకుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్షణ వాగ్దానం. ఆయన శోధనలో కూడా తప్పించుకున్న మార్గంను కలుగు చేయును. ఒకటి కొరింథీ పదాధ్యాయం పదమూడవ వచనం. ప్రియా సంరక్షకుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవా దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపా కనికరము సమాధానం మీకు కలుగునుగాక. దేవుడు సమాధానంతో మిమ్మల్ని నింపి మీ కుటుంబంలో జయమనుగ్రహించి విజయం దయచేసి దేవదేవుడు తన యొక్క గొప్ప ఆదరణను సంరక్షణను మీకు అనుగ్రహించునుగాక. దేవుని బిడ్డలారా, మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి, కామెంట్స్ రూపంలో కూడా తెలియపరచండి. మీ కొరకు మీ అవసరాల కొరకు ప్రార్థిస్తాం. అలాగే దేవుని బిడ్డలారా, ఈ ఛానల్ మీరు ఎంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని అనేకులకి వాక్యాన్ని షేర్ చేయండి, ప్రభునామను మహింపరచండి. దేవుని బిడ్డలారా, తప్పించుకున్న మార్గంను కలుగు చేయగల మహాదేవుడే మన యేసయ్య. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనలో కూడా తప్పించుకున్న మార్గంను కలుగు చేయగల మహాదేవుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడైన. శోధించబడుచున్న మనకు తప్పించుకున్న మార్గము కలదు. ఏ విధము చేతనైనను మనం తప్పించుకొనలేమని ఆలోచించుకొనుచుండగా మనం కని విని ఎరుగని రీతిలో ఒక నూతన మార్గమును సృష్టించి మనలను సంరక్షించుటకు, మనల్ని రక్షించుటకు మన ప్రియ ప్రభు సమర్థుడు, శక్తిమంతుడు, సత్తా కలిగిన మహిమాస్వరూపుడైన సాతాను వలను కలుగు సాతాను వల్ల కలుగు శోధనలను రెండు విభాగాలుగా మనం విభజించవచ్చు. దేవుని బిడ్డలారా, మన హృదయములను ఆకర్షించి లోకాశలను చూపించి మనలను పాపంలో పడవేయట, రెండు శ్రమలను, భయంకరమైన వ్యాధులను, ప్రమాదములను తెచ్చి దుఃఖపరిచి సమస్యలు చేయుట ద్వారా శోధించబడుతున్నాం. విశ్వాసులు తరచుగా పడిపోవచ్చున్న బలహీనతలను గుర్తెరిగి వాడు దాన్ని బట్టి దాడి చేయును. సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు, ఎంతైనా నమ్మదగిన దేవుడు, నమ్ముకోదైన గొప్ప సహాయకుడని ఒకటి కొరింథీ పది పదమూడు తెలియపరుస్తుంది. సాతాను శోధించినప్పుడు ప్రభు ఊరకుండు వాడు కాదు, సహించుటకు కావలసిన శక్తిని ఇచ్చుచున్న మహిమాస్వరూపుడు, తప్పించుకున్న మార్గమును తెలియచేస్తున్న అద్వితీయ సత్య స్వరూపుడే మన ప్రియ ప్రభు. కఠినమైన పరీక్షలను పిల్లలు రాయిచుండగా వారు ఉత్తీర్ణులకు నిమిత్తం వారి హృదయమందు ఆయనే ఆలోచన ఇచ్చుచున్నాడు. మనం విడిపింపబడిన చిక్కులలో అనుకోకుండా పడినప్పుడు తప్పించుకుంటకు దైవిక జ్ఞానమును ఆయనే దయచేయుచున్నాడు.
ఒకప్పుడు దావీదు సౌలు సైనికులతో ఆవరించబడాడు. దావీదుకు తప్పించుకున్న మార్గం లేదు. మనుషుల ప్రయత్నములన్నీ అపజయం పొందింది. ఆ పరిస్థితుల్లో దేవుడు తప్పించుకున్న మార్గము కలుగు చేసిన అద్వితీయ సత్య స్వరూపుడు, సర్వాధికారి అయిన దేవుడు, మహోన్నతుడు, మహోజ్వలుడైన. హఠాత్తుగా ఒక సైనికుడు రాజుకు సౌలునద్దకు వచ్చి, నీవు త్వరగా రావలెను, ఫిలిష్తీయులు మన దేశం మీదకి దండెత్తి ఉన్నారు అని చెప్పి తొందరపెట్టినందున దావీదును వెంటాడిన సౌలు తక్షణం తిరిగి వెళ్ళెను. ఇది దేవుని కృప కదా. ఆయన తప్పించుకున్న మార్గము ఆ విధముగా కలుగు చేయకపోతే దావీదు ఏమయ్యేవాడు? మనకు తప్పించుకున్న మార్గము కలదు. మన ప్రియ ప్రభు తప్పించుకున్న మార్గమును మనకు అనుగ్రహించి మనకి విజయము, జయము, ఆనందము, ఆదరణ అనుగ్రహించగల మహాదేవుడు, సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు. దేవదేవుని బిడ్డలారా రండి, నమస్కారం చేసి సాగిలపడి మన సృజించిన యెహోవా దేవుని సన్నిధానాన్ని మోకరించి ఆయన యొక్క ఉన్నతమైన కార్యాభివృద్ధిని మనం పొందుదాం. దేవుని ప్రేమ ఒడ్డులేని సముద్రం వంటిది. నీవు లోకంతో నడిస్తే దేవునితో నడలేవు. దేవుని బిడ్డ ప్రార్థనాపరుడు, సంపూర్ణ శ్వాస గలవాడు. నిరంతరం ప్రార్థించు. ప్రార్థన మన హృదయాన్ని తెరుస్తుంది. ఈ లోకాన్ని జయించేది క్రీస్తు ప్రేమే. కలిగిన నీ సాక్ష్యమే నీ జీవితాన్ని నిలబెడుతుంది. క్రీస్తుని ప్రకటింపలేని సంఘం ఎండి మాను వంటిది కనుక దేవుని ఎంత ఎరిగితే అంత బలం, అంత శక్తి మనం పొందుకోగలుగుతాం. ఇప్పుడే మన దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారికి, అద్వితీయ సత్య స్వరూపుడికి మనసారా ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మా పరిశుద్ధుడైన మా ప్రియ పరమ తండ్రి, సర్వోన్నతుడా, సర్వాధికారి దేవదేవుడా, నీకు స్తోత్రాలు. సంరక్షకుడైన దేవానికి స్తోత్రాలు. సాధనలో కూడా మమ్మల్ని తప్పించే మార్గము కలుగు చేయగల మహాదేవుడా, నీకు కోటి కోటి స్తోత్రాలు తెలియజేస్తున్నాను. ఉదయకాలం మీ దీవెనలు, మీ ఆశీర్వాదాలు, మీ తేజస్సు, మీ ఆనందాదరణ సంరక్షణ మాకు అనుగ్రహించి మీ యొక్క వెలుగుతో జీవంతో మమ్మల్ని నింపండి. మా ఎడల మీ కృపాకిరణాలు దింపచేయండి. గొప్ప దేవుడవు నీవే, మహిమాస్వరూపుడు నీవే, మహిమాన్వితుడు నీవే గనక దేవదేవుడా నీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మ మీ కార్యం మా పట్ల మీరు జరిగించి ఇదిగో బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించి బలపరిచి జై మిమ్మల్ని యేసుక్రీస్తు సర్వశక్తి గల నామములో బిడ్డలను ఆశీర్వాదకరంగా నడిపించమని అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. జస్ ఆమేన్ జస్ ఆమేన్.